శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఈ పాండవులు అందరూ కలిసి అట్లాగా వృషపర్వుడు సూచించిన విధంగా అట్లాగా ఆ హిమోన్నగం మీద అలా ప్రయాణం చేస్తూ పైకి వెళ్ళి అక్కడ ఆ గంధమాదన పర్వతానికి చేరుకున్నారు. ఆ గంధమాదన పర్వతానికి చేరుకున్న తర్వాత అక్కడ ఉండేటువంటి వనంలో అక్కడ ఉండే చెట్లని, అక్కడ ఉండేటువంటి సెలయేళ్ళని, అక్కడ ఉండేటువంటి పుష్పాలని, అక్కడ ఉండేటువంటి రసవంతమైనటువంటి ఫలాలని చూసేటప్పటికీ వాళ్ళకి మిక్కిలి ఆనందం కలిగింది, హృదయానందంగా ఉంది. ఎంతో రమణీయమైనటువంటి ప్రదేశంలోకి వచ్చామయ్యా, ఇది మనుష్యులు ఎవరి చేత కూడా ప్రవేశించశక్యం అయ్యేటువంటి ప్రదేశము కాదని నేను అనుకుంటున్నాను. ఇక్కడికి మనం ప్రవేశించేమో అంటే మనం సిద్ధులమయ్యేమో అని భీమసేనుడితోటి ధర్మరాజు చెప్పాడు. అది ఇంకా ఎంత మధురంగా ఉందో చెబుతున్నాడు. రక్తపీతారుణాః పార్థ పాదపాగ్రగతాః ఖగాః పరస్పరముదీక్షంతే బహవో జీవజీవకాః. ఆ భీమసేనుడితో చెబుతున్నాడు, ఆ చెట్ల పైభాగాల నుండేటువంటి పక్షులు చూడవయ్యా, ఎర్రగా పచ్చగా లేత ఎరుపు రంగులో ఉండేటువంటి అనేకములైనటువంటి చకోర పక్షులు ఉన్నాయి అక్కడ. అవి ఒకదాన్ని ఒకటి చూసుకుంటున్నాయి రంగు రంగులతో ఉండేటప్పటికీ. హరితారుణ వర్ణానాం శాద్వలానాం సమీపతః సారసాహ ప్రతిదృశ్యంతే శైల ప్రస్రవణేష్వపి. అంతేకాకుండా ఆకుపచ్చని లేత ఎరుపు రంగు కలిగినటువంటి పచ్చికల దగ్గర కొండల నుండి జాలువారేటువంటి జలపాతాల్లో అనేకములైనటువంటి బెగ్గురు పక్షులన్నీ కనిపిస్తున్నాయి చూడు. వదంతి మధురావాచ సర్వభూత మనోరమాః భృంగరాజోపచక్రాశ్చ లోహ పృష్టాః పతత్రిణః. అంతేకాకుండా ఇక్కడ మనస్సుకి ఆకర్షించే విధంగా తియ్యని పలుకులను పలుకుతూ తుమ్మెదలు ఉన్నాయి చూడు. అలాగే చక్రవాకాలు రాబందులు ఉన్నాయి, వాటి యొక్క రవాలు ఎంతో మధురంగా ఉన్నాయి. చతుర్విషాణాః పద్మాభాః కుంజరాః సకరేణవః ఏతే వైదూర్యవర్ణాభం క్షోభయంతి మహత్సరః. అలాగే నాలుగు దంతాలతోటి కమలముల యొక్క రంగుతోటి ప్రకాశించేటువంటి ఏనుగులు ఆడ ఏనుగులతో కలిసి వైడూర్యపు రంగు కలిగినటువంటివై ఈ పెద్ద కొలంలో అంటే దాటి వాటి యొక్క రంగంతా అట్లాగా ప్రకాశించడం వల్ల అది అల్లా ఉన్నటువంటి కొలనంతా కూడా చిత్ర విచిత్రంగా శోభాయమానంగా ఉందట. అటువంటి ఆ కొలంలో క్రీడిస్తూ ఉన్నాయ్యా. బహుతాల సముత్పేథాః బహుపా బహుతాల సముత్పే సముత్సేథాః శైలశృంగ పరిచ్యుతాః నానా ప్రస్రవణేభ్యశ్చ వారిధారాః పతంతి చ. ఎన్నో తాటి చెట్లు ఎత్తు కలిగినటువంటి, అంటే చాలా ఉన్నతమైనటువంటి కొండ చర్యల నుండి నీటి ధారలన్నీ పడుతున్నాయి. ఎక్కడో చాలా ఎత్తైనటువంటి చోట నుంచి నీటి ధారలన్నీ కూడా స్రవిస్తున్నాయి. భాస్కరాభాః ప్రభాభిశ్చ శారదాభ్రఘనోపమాః శోభయంతి మహాశైలం నానారజతధాతవః క్వచిదంజనవర్ణాభాః క్వచిత్ కాంచన సన్నిభాః. శరత్కాలం మేఘముల వంటి సూర్యకాంతులతోటి అనేకమైనటువంటి ప్రకాశమానమైనటువంటి, అంటే తెల్లగా ప్రకాశిస్తున్నాయి, వెండిలా ప్రకాశిస్తున్నాయి అనేటువంటి ధాతువులు, అనేక రజత ధాతువులు ఈ కొండలంతటినీ కూడా ప్రకాశింపచేస్తున్నాయ్యా. కొన్ని చోట్ల కాటుక రంగుతోటి, కొన్ని చోట్ల బంగారు రంగుతోటి కూడా ధాతువులు కనిపిస్తున్నాయి. ధాతవో హరితాలస్య క్వచిద్దింగులకస్య చ మనః శిలాగుహాశ్చైవ సంధ్యాభ్రనికరోపమాః. అలాగే ఈ హరితాల ధాతువులు ఆకుపచ్చగా ఉంటాయి, అవి కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల ఇంగులుకు ధాతువులు ఉన్నాయి. సంధ్యాకాలపు మేఘ సమూహం అంటే మణిశిలల గుహలు ఉన్నాయి ఇక్కడ. శశిలోహిత వర్ణాభాః క్వచిద్గైరిక ధాతవః సితాసితాభ్రప్రతిమాః బాలసూర్య సమప్రభాః. ఇంకా ఎటువంటి అంటే శశలోహితం అంటే ఏంటి, ఎర్రటి కుందేలు, అంటే ఎర్ర కుందేలు రంగు వంటి కలిగినటువంటి గైరిక ధాతువులు ఉన్నాయట. ఏ కొన్ని ధాతువులు తెల్లటి మేఘాల్లో తెల్లగా ఉన్నాయట, కొన్ని నల్ల మేఘాల్లో నల్ల ఉన్నాయట, కొన్ని సూర్యుని కాంతి కలిగి ఉన్నాయట. ఇటువంటి అనేకములైనటువంటి ధాతువులన్నీ కూడా మంచి ప్రకాశిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఏతే బహువిధాః శైలం శోభయంతి మహాప్రభాః గంధర్వాః సహ కాంతాభిః యథోక్తం వృషపర్వణ దృశ్యంతే శైలశృంగేషు పార్థ కిం పురుషైః సహ. ఇది ఎలా ఉందంటే కాంతులు విరజిమ్ముతున్నట్టుగా ఉందయ్యా. ఎందుకంటే ఒక్కొక్క రంగు ధాతువులు ఉన్నాయి ఇక్కడ. ఆ రంగు ధాతువులు ఆ రంగుని ఇలా అనేక రంగులతో కూడినటువంటి ధాతువులన్నీ కూడా అనేక రకాలైనటువంటి కాంతుల్ని చిమ్ముతుంటే ఈ కొండకి ఒక అద్భుతమైనటువంటి శోభ వస్తుంది. ఆ వృషపర్వుడు చెప్పినట్టు గంధర్వులు తమ ప్రియురాండ్రతోటి కింపురుషులతోటి కొండ పైభాగాల్లో కనిపిస్తున్నారు చూడు. గీతానాం సమతాలానాం తథా సామ్నాం చ నిస్వనః శ్రూయతే బహుధా భీమా సర్వభూత మనోహర మహాగంగాముదీక్షస్వ పుణ్యాం దేవనదీం శుభాం. ఇక్కడ చాలా చక్కటి గీతాలు వినిపిస్తున్నాయి. లయ తాళము అన్నీ కూడా సమానంగా ఉండేటువంటి గీతాలన్నీ ఉన్నాయి. అలాగే చక్కటి సామాల యొక్క సామవేదపు గానం, సామగానముల యొక్క ధ్వని అంతా కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రాణులను ఆకర్షిస్తోంది, అది ఎక్కువగా వినిపిస్తోంది. అలాగే పరమ పవిత్రమైనటువంటి శుభకరమైనటువంటి ఈ మహాగంగా నది ఇక్కడ ప్రవహిస్తోంది చూడు, దేవనది. కలహంస గణైర్జుష్టాం ఋషికిన్నర సేవితాం ధాతుభిశ్చ సరిద్భిశ్చ కిన్నరైర్మృగపక్షిభిః గంధర్వైరప్సరోభిశ్చ కాననైశ్చ మనోరమైః వ్యాలైశ్చ వివిధాకారైః శతశీర్షైః సమంతతః ఉపేతం పశ్య కౌంతేయ శైలరాజమరిందమా. ఇది ఎటువంటిదయ్యా? శైలరాజం, నగాధిరాజు, పర్వతాధిర పర్వతములన్నిటికీ కూడా రాజరాజు అయిన హిమవంతుడు. అందువలన ఇక్కడ అనేకములైనటువంటి సరస్సులు ఉన్నాయి, చల్లటి ప్రదేశము. అందువలన ఇక్కడ హంసల సమూహం అంతా కూడా ఇక్కడ నివసిస్తోందయ్యా. ఋషులు కిన్నెరులు అందరూ కూడా ఇక్కడ సేవిస్తున్నారు. అనేకములైన ధాతువులు, నదులు, కిన్నెరులు, జంతువులు, పక్షులు, గంధర్వులు, అప్సరసలు, మనోహరమైన అడవులు, ఇల్లాగా సర్పములు, అనేకములైనటువంటి సర్పములు, వివిధ జాతులకు చెందినటువంటి అద్భుతమైనటువంటి సర్పాలు, ఇవన్నిటికీ కూడా ఈ పర్వతరాజు ఆశ్రయాన్ని ఇచ్చాడు. అందువలన వీటన్నిటితో కూడినటువంటి ఈ పర్వతరాజుని చూడవయ్యా ఎంత అద్భుతంగా ఉందో. తే ప్రీతమనస శూరా ప్రాప్తా గతిమనుత్తమాం. ఆ విధంగా అక్కడి నుంచి వాళ్ళందరూ ఒకరితో ఒకళ్ళు ఇలా మాట్లాడుకుంటూ అక్కడ ఉండేటువంటి ఆ రమణీయమైనటువంటి దృశ్యాలన్నీ కూడా చూస్తూ ఆనందంతో ఏ విధమైన మార్గాయాసం లేకుండా అలా ముందరికి వెళ్ళారట. వాళ్ళు సంతోషం నిండినటువంటి మనస్సులతోటి ఉత్తమమైనటువంటి ఆ గమ్యస్థానానికి చేరుకున్నారు. నా తృప్యన్ పర్వతేంద్రస్య దర్శనేన పరంతపాః ఉపేతమధ మార్గైశ్చ ఫలవద్భిశ్చ పాదపైః అరిష్ఠిషేణస్య రాజర్షేః ఆశ్రమం దదృశుస్తథా. ఆ పా పాండవులు ఈ పర్వతరాజును చూసి కేవలం తృప్తి చెందలేదట. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి, ఎందుకంటే లేని చెట్లు లేవు, లేని ఫలాలు లేవు, లేని పుష్పాలు లేవు, చాలా వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరమైనటువంటి రీతిలో చల్లగా ఉంది. అటువంటి అదంతా చూసి ఆనందపడుతున్నారు. అంతేకాకుండా అక్కడికి వాళ్ళు ముందరికి వెళ్ళేటప్పటికీ మాలలుగా ఉన్నటువంటి పూలతోటి పళ్ళతోటి ఉన్నటువంటి చెట్లు కలిగినటువంటి ఒక గొప్ప రాజర్షి అయినటువంటి అరిష్టిషేణుడి యొక్క ఆశ్రమాన్ని కూడా చూశారట. చూసి తతస్తే తిగ్మతపసం కృశం ధమని సంతతిం పారగం సర్వధర్మాణం అరిష్టిషేణముపాగమన్. ఆయన ఎటువంటి వాడంటే తపస్సు, కఠోరమైనటువంటి తపస్సుతో కృషించినటువంటి శరీరం కలిగినటువంటి వాట. ఎలా అంటే కేవలం నాడులు పైకి కనిపిస్తూ ఉంటాయట, అలాగా ఉన్నటువంటి వాడు. అలాగే మిగిలిన అన్ని ధర్మాల్ని తెలిసినటువంటి వాడు, పారంగతుడైనటువంటి వాడు ధర్మాల్లో, అటువంటి అరిష్టిషేణుని యొక్క ఆశ్రమానికి చేరుకుని ఆ అరిష్టిషేణుణ్ణి కలుసుకున్నారట. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి యక్ష యుద్ధ పర్వణి గంధమాదన ప్రవేశే అష్టపంచాశదధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో యక్షయుద్ధ పర్వం అనే ఉపపర్వంలో గంధమాదన ప్రవేశం అనే నూట యాభై ఎనిమిదో అధ్యాయం పూర్తయింది. మనం నూట యాభై తొమ్మిదో అధ్యాయంలోకి ప్రవేశించాం. ఇవంతా కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. యుధిష్ఠిరస్తమాసాద్య తపసా దగ్ధ కిల్బిషం అభ్యవాదయత ప్రీత శిరసా నామ కీర్తయన్. అలాగా తపస్సు చేత కృషించినటువంటి శరీరం కలిగినటువంటి ఆ రాజర్షి అయినటువంటి అరిష్టిషేణుణ్ణి చూసేట యుధిష్ఠిరుడు. చూసిన వెంటనే సంతోషంతో యుధిష్ఠిరుడు అక్కడికి వెళ్ళి నమస్కారం చేసి తన కులగోత్రాలన్నీ చెప్పుకున్నట్ట. చతుస్సాగర పర్యంతం అని తన యొక్క ఆ ప్రవరంతా చెప్పుకుని యుధిష్ఠిరుడు తన్ని తాను పరిచయం చేసుకుని తలకాయ వంచి నమస్కారం చేసేట. తత కృష్ణా చ భీమశ్చ యమౌ చ సుతపస్వినౌ శిరోభిప్రాప్య రాజర్ష్యం పరివార్యోపతస్థిరే. ఆ తర్వాత ద్రౌపది, భీముడు అలాగే నకుల సహదేవుళ్ళు కూడా తలలు వంచి ఆ రాజర్షి చుట్టూ చేరట. తథైవ ధౌమ్యో ధర్మజ్ఞ పాండవానాం పురోహిత యథాన్యాయముపాక్రాంత తం ఋషిం సంసితవ్రతం. అలాగే ఆ తర్వాత పాండవుల పురోహితుడైనటువంటి ధౌమ్యుడు కూడా ఆ నియమపరుడైనటువంటి నియతవ్రతుడైనటువంటి ఆ ఋషి దగ్గరికి సంప్రదాయబద్ధంగా సమీపించాట. అన్వజానాత్ స ధర్మజ్ఞ మునిర్దివ్యేన చక్షుషా పాండోపుత్రాన్ కురు శ్రేష్ఠాన్ ఆస్యతామితి చాబ్రవీత్. అయితే ధర్మమంతా తెలిసినటువంటి వాడు ఆ మహర్షి. అందువల్ల దివ్య దృష్టితో ఈ కురుశ్రేష్ఠులైనటువంటి పాండవులు వీరు అనేటువంటి విషయం ఎప్పుడూ తెలుసు ఆయనకి. అందువల్ల వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాడు, చక్కగా కూర్చోమన్నాడు. అందరూ హాయిగా కూర్చున్నారు. కురూణాం వృషభం పార్థం పూజయిత్వా మహాతపాః సహ భ్రాతృభిరాసీనం పర్యపృచ్ఛతనామయం. గొప్ప తపస్వి అయినటువంటి ఆ రాజర్షి సోదరులతో కూర్చున్నటువంటి కురుశ్రేష్ఠుడైనటువంటి ధర్మరాజుని పూజించి అతనికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అతన్ని కుశలమడిగేట. నానృతే కురుషే భావం కచ్చిత్ ధర్మే ప్రవర్తసే మాతా పిత్రోశ్చ తే వృత్తి కచ్చిత్ పార్థ నసీదతి. మహానుభావ ధర్మరాజా, అసత్యంలో అసత్యమందు నీ మనసు తగులుకోవట్లే కదా అంటే ఏనాడు స సత్యవ్రతుడైన, అందువలన అసత్యమందు నీ మనసు ఏమీ కూడా తగులుకోవట్లేదు కదా, ధర్మమందే ప్రవర్తి ప్రవర్తిస్తున్నావు కదా ధర్మరాజా, తల్లిదండ్రుల సేవకు లోపాలేం కలగట్లేదు కదా అని ఇట్లా కుశల ప్రశ్నలు వేశాట. కచ్చిత్తే గురవ సర్వే వృద్ధా వైద్యాశ్చ పూజితా కచ్చిన్న కురుషే భావం పార్థ పాపేషు కర్మషు. నీ గురువులందరూ వృద్ధులు వైద్యులు అందరూ కూడా గౌరవింపబడుతున్నారా? అలాగే పాపపు పనులు యందు నీ యొక్క మనస్సు అతి ఆసక్తి కలగట్లే కదా నీకు, దుష్టమైనటువంటి కర్మల యందు ఏ విధమైనటువంటి ఆసక్తి కలగట్లే కదా అని అడిగేట. సుకృతం ప్రతికర్తుంచ కచ్చిద్దాతుంచ దుష్కృతం యథాన్యాయం కురు శ్రేష్ఠ జానాసి న వికథసే. అలాగే ఉపకారం చేసినటువంటి వాడికి ప్రత్యుపకారం చేయడం, అలాగే అపకారం చేసినటువంటి వాడిని ఉపేక్షించడం. అంతేకాని అపకారం చేసేదాన్ని ఉపకారం చేసేవాడికి ప్రత్యుపకారం చేస్తున్నాం కదా, అందువల్ల అపకారం చేసేటువంటి వాడికి ప్రతి అపకారం చెయ్యాలి అని అనుకోకూడదు. అపకారం చేసినటువంటి వాడిని ఉపేక్షించాలి, వాడి పాపాన్ని వాడైపోతాడు. ఉపకారం చేసినటువంటి వాడికి మటుకు తప్పనిసరిగా మళ్ళీ మనం చేయగలిగితే ప్రత్యుపకారం వెంటనే చెయ్యాలని. ఏ అందువలన ఇలాగా చేస్తున్నావు కదా నిన్ను నీవు అలాగే స్వయం వికథనం సార్, తన్ని తాను ప్రశంసించుకోవడం అనేటువంటిది ఉండకూడదు ఎప్పుడు కూడా. అలాగే నిన్ను నువ్వే నేనే ఎంత గొప్పగా చేస్తున్నాను, నా వలన ఇవన్నీ జరుగుతున్నాయి అంటూ నేను నువ్వు పొగడుకోవట్లేదు కదా. యథార్హం మానితాః కచ్చిత్ త్వయా నందంతి సాధవః వనేష్వపి వసన్ కచ్చిత్ ధర్మమేవానువర్తసే. అలాగే సజ్జనులందరూ నీ చేత తగిన విధంగా గౌరవింపబడుతున్నారా? వాళ్ళు ఆనందంగా ఉంటున్నారా? అడవుల్లో ఉన్నప్పటికీ ధర్మాన్ని నువ్వు అనుసరిస్తున్నావు కదా. కచ్చిద్ధౌమ్య స్వదాచారై న పార్థ పరితప్యతే దాన ధర్మ తపస్సౌచై ఆర్జవేన తితిక్షయా పితృపైతామహం వృత్తం కచ్చిత్ పార్థానువర్తసే కచ్చిద్రాజర్షి యాతేన పథా గచ్చసి పాండవా. అంతేకాకుండా ఒక కుంతి కుమార, నీ ప్రవర్తనల చేత, అంటే ధౌమ్యుడు వీళ్ళ యొక్క పురోహితుడు, అందువల్ల పురోహితుడిని ఎప్పుడు కూడా గౌరవించాలి. అందువల్ల నీ మీ యొక్క కుల పురోహితుడైనటువంటి ధౌమ్యుడు నీ ప్రవర్తన చేత బాధపడట్లేదు కదా. దానము, ధర్మము, తపస్సు, శుచిత్వము, రుజు ప్రవర్తన, ఓర్పు, ఈ విషయాల్లో మీ తాత తండ్రులు ఎలాగైతే ప్రవర్తించారో దాన్ని అనూచానంగా ఏమాత్రమో తప్పకుండా నువ్వు కూడా ప్రవర్తిస్తున్నావు కదా, అటువంటి పద్ధతిని అనుసరిస్తున్నావు కదా. అలాగే ధర్మరాజా, నువ్వు రాజర్షుల మార్గాన్నే సాగుతున్నావు కదా అనేటువంటి ప్రశ్నలు. ఇటువంటి ప్రశ్నలు ఎందుకు వేయడం అంటే ఇలా ఇలా నడవాలి సుమా అనేటువంటి ఉపదేశం కూడా చేస్తున్నట్టుమాట. స్వే స్వే కిల కులే జాతే పుత్రే నప్తరివా పునః పితర పితృలోకస్థాః శోచంతి చ హసంతి చ కిం తస్య దుష్కృతే అస్మాభిః సంప్రాప్తవ్యం భవిష్యతి కించాస్య సుకృతే అస్మాభిః ప్రాప్తవ్యమితి శోభనం.
ఏ అలాగే పితృలోకంలో ఉండేటువంటి పితృదేవతలందరూ కూడా తమ వంశంలో పుట్టినటువంటి వాడు ఏదైనా ఒక చెడ్డ పని చేసేయడం అంటే చాలా మిక్కిలి బాధపడతారు వాళ్ళు. ఏ అందువలన ఎందుకంటే ఆ చెడ్డ ఫలం యొక్క అనుభవం, ఆ ఫలం ఏదైతే ఉందో ఆ చెడ్డ పని చేసినందువలన కలిగేటువంటి ఏ చెడ్డ ఫలం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు కూడా అనుభవించాలి. అందువలన మన వంశంలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సత్కర్మల్ని ఆచరిస్తున్నారా లేదా అని పాపం పితృదేవతలు చూస్తూ ఉంటారట. అందువలన అలాగా వాళ్ళ యొక్క కొడుకులు మనవలు వాళ్ళ పుట్టుకు వాళ్ళ చెడు పని వలన మనం ఎటువంటి దుర్గతి పొందాలా అని అనుకుంటూ ఉంటారట. అల్లా వాళ్ళు ఎవరు దుఃఖించట్లే కదా, అలా దుఃఖిస్తారయ్యా, అందువలన మీ వాళ్ళు ఎవరు దుఃఖించకుండా నువ్వు మంచి పనులే ఆచరిస్తున్నావు కదా అనమాట. అలాగే అతడు ఏదైనా మంచి సత్కర్మ చేశాడంటే వాళ్ళు ఆనందిస్తారు, ఎందుకంటే దాని మంచి ఫలితాన్ని వాళ్ళు కూడా పొందుతారు. అందువలన అలాగా పితృదేవతలు ఉంటారు. అందువలన నువ్వు మంచి పనులు ఆచరిస్తున్నావా లేదా అని అడిగాడనమాట. పితా మాతా తథైవాగ్ని గురురాత్మా చ పంచమః యస్యైతే పూజితా పార్థ తస్య లోకా ఉభోజితో. ఇది ఐదుగురు గొప్పవాళ్ళు ఉన్నారు. ఐదుగురిని అందరూ పూజించాలట. ఎవరు వాళ్ళ అంటే తండ్రి, తల్లి, అగ్ని, గురువు. ఏ ఏ ఈ విధంగా వాళ్ళందరినీ కూడా పూజించవలసినటువంటిది ఏంటి? ఏ ఎవరైతే వీళ్ళు వీళ్ళని పూజిస్తారో ఐదో వాడు ఎవరైనా తను తాను ఏ తాను ఎవరి చేతనైతే పూజింపబడతారో వాడు ఇహపరలోకాలు రెండింటినీ జయించినటువంటి వాడు అవుతాడు. ఏ వీళ్ళనందరినీ కూడా ఎల్లప్పుడూ కూడా పూజిస్తూ ఉండాలి. ఆ పూజించినటువంటి వాడు ఇక్కడ ఈ ఇహలోకంలోనూ రేపొద్దున పరలోకంలో కూడా సుఖాన్నే పొందుతాడు అని ఇదంతా కూడా ఆయన ఆ రాజర్షి అర్ష్టిషేనుడు అడిగాడు. అడిగితే అప్పుడు వెంటనే యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, భగవన్నార్య మాహైతద్ యథావద్ధర్మ నిశ్చయం యథాశక్తి యథాన్యాయం క్రియతే విధివన్మయా. యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, మహానుభావ, ధర్మ నిర్ణయం ఏదో దాన్నే మీరు అడిగారు నన్ను, నా శక్తికి తగ్గట్టుగా న్యాయాన్ని అనుసరించి నేను శాస్త్రోక్తంగానే ఆచరిస్తున్నాను అన్నాడు. అంటే అప్పుడు అరిష్టిషేణుడు చెప్తున్నాడు, అబ్బక్ష వాయుభక్షాచ ప్లవమానా విహాయస జుషంతే పర్వత శ్రేష్టం ఋషయ పర్వసంధిషు. ఈ పర్వదినముల యొక్క సంధి కాలంలో ఏదైతే ఉంటుందో సంధి కాలము, అటువంటి సంధి కాలంలో నీటిని మాత్రమే గ్రహిస్తూ గాలిని మాత్రమే భుజించేటువంటి ఋషులందరూ కూడా ఈ శ్రేష్టమైనటువంటి పర్వతాన్ని సేవిస్తున్నారయ్యా. కామినః సహ కాంతాభిః పరస్పరమనువ్రతాః దృశ్యంతే శైలశృంగస్థా యథా కిం పురుషా నృప.
అలాగే కింపురుషుల వల్లే ఒకరినొకళ్ళు అనుసరిస్తూ ప్రేయసీ ప్రియులు ఈ కొండ పైభాగాన్ని నీకు కనిపిస్తూ ఉంటారయ్యా. అరజాంసి చ వాసాంసి వసానాహ కౌశుకాని చ దృశ్యంతే బహవ పార్థ గంధర్వాప్సరసాం గణాః. అంతేకాకుండా నిర్మలమైనటువంటి వస్త్రాన్ని, పట్టు వస్త్రాన్ని ధరించేటువంటి గంధర్వులు, అప్సరసల సమూహము కూడా ఈ పర్వతం మీద కనిపిస్తాయి. విద్యాధర గణాశ్చైవ స్రగ్విణ ప్రియదర్శనాః మహోరగ గణాశ్చైవ సుపర్ణాశ్చోరగాదయః. అలాగే విద్యాధరుల యొక్క సమూహాలు కూడా పూలమాలను ధరించి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు చక్కగా చూడముచ్చటగా. పెద్ద పెద్ద సర్పాలు, అనేకములైనటువంటి జాతులకి చెందినటువంటి సర్ప సమూహాలు, అలాగే సుపర్ణ జాతి పక్షులు, ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయ్యా. అస్య చోపరి శైలస్య శ్రూయతే పర్వసంధిషు భేరీ పణవ శంఖానాం మృదంగానాం చ నిస్వనః. అలాగే ఈ పర్వదినాల సంధి కాలంలో ఈ కొండ మీద చక్కగా బ్రహ్మాండమైనటువంటి వాద్యముల యొక్క ధ్వని, అంటే ఢక్కా, గోముఖము, శంఖము, మృదంగము, వీటి యొక్క ధ్వని కూడా వినిపిస్తుందయ్యా. ఇహస్థైరేవ తత్సర్వం శ్రోతవ్యం భరతర్షభాః న కార్యాః వాక్కదంచి స్యాత్ తత్ర అభిగమనే మతిః. అయితే ఇవన్నీ కూడా ఇక్కడ ఉండే వినాలి తప్ప మనం అక్కడికి వెళ్దాం అవన్నీ చూద్దాము అని అనుకోకూడదు. అక్కడికి వెళ్ళాలనేటువంటి భావం మీకు ఉండకూడదు. అవన్నీ కూడా ఇక్కడి నుంచి చక్కగా వినొచ్చు. ఏ నచాప్యతఃపరం శక్యం గంతుం భరత సత్తమాః విహారో హ్యత్ర దేవానాం మమానుషగతిస్తు సా. ఇంతకన్నా ముందుకు వెళ్ళడం అనేటువంటిది కుదరదు. ఎందుకంటే ఇదంతా దేవతల యొక్క విహార భూమి. ఆ దేవతల యొక్క విహార భూముల్లో మానవులకి ప్రవేశం లేదు. అందువలన మీరు ఇక్కడి నుంచి చక్కగా చూడొచ్చు ఇదంతా తప్ప ఇక పైనుంచి మటుకు ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి మటుకు మీకు అసలు అర్హత లేదు అని ఆయన చెప్తున్నాడు అనమాట. ఈషచ్చపల కర్మాణం మనుష్యమిహ భారత ద్విషంతి సర్వభూతాని తాడయంతి చ రాక్షస రాక్షసాః. అయితే ఏంటి, చాపల్యం కలుగుతుంది. అదే ఇంతవరకు వచ్చాము, వచ్చి దేవతలు కనిపిస్తున్నారంటే అక్కడికి మనం వెళ్ళడం వెళ్ళకపోవడం ఏంటి, చూడకపోవడం ఏంటి అని ఒక చాపల్యం అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ వరకు వచ్చినటువంటి ప్రాణులందరికీ కూడా కలుగుతుంది. అందువల్ల ఏ కొంచెం చాపల్యంతోటైనా ఆ పని చేస్తే కనుక ఆ మానవుని ఇక్కడ ప్రాణ ప్రాణులన్నీ కూడా ద్వేషిస్తాయి. అటువంటి మనిషిని ఇక్కడ ఉండేటువంటి ప్రాణులన్నీ ద్వేషిస్తూ ఉంటాయి. రాక్షసులందరూ కూడా మీదకొచ్చి వాడిని హింసిస్తూ ఉంటారయ్యా.
అస్యాతిక్రమ్య శిఖరం కైలాసస్య యుధిష్ఠిరా గతి పరమసిద్ధానం దేవర్షీణాం ప్రకాశతే. అందువల్ల ఈ కైలాస శిఖరాన్ని దాటితే పరమసిద్ధులైనటువంటి దేవర్షుల యొక్క మార్గం కనిపిస్తుంది. చాపలాదిహ గచ్చంతం పార్థయానమిత పరం అయస్సూనాదిభిర్గ్రంథి రాక్షసా శత్రుసూదన. ఎక్కడికి చాపల్యంతో వెళ్ళేటువంటి వాళ్ళని, ఈ ప్రాంతం దాటి వెళ్ళేటువంటి వాళ్ళని రాక్షసులందరూ కూడా ఏం చేస్తారంటే ఇనప శూలాలతో పొడిచి చంపుతారయ్యా. అప్సరోభి పరివృత సమృద్ధ్యా నరవాహన ఇహ వైశ్రవణస్తాత పర్వసంధిషు దృశ్యతే. అలాగే పర్వకాల సంధి సమయాల్లో ఇక్కడ అప్సరసలతో కూడి వైభవంతో మానవుణ్ణి ఎక్కి కదిలేటువంటి నరవాహనుడైనటువంటి కుబేరుడు ఇక్కడ కనిపిస్తూ ఉంటాడయ్యా. అందువలన శిఖరస్థం సమాసీనం అధిపం యక్ష రాక్షసాం ప్రేక్షంతే సర్వభూతాన్ని భానుమంతమివోదితం. అలాగే శిఖరం మీద చక్కగా కూర్చుని యక్ష రాక్షసులకి అందరికీ కూడా అధిపతి అయినటువంటి కుబేరుణ్ణి ఉదయించే సూర్యుడిలాగా ప్రాణులన్నీ చూస్తూ ఉంటాయి ఇక్కడ. దేవదానవ సిద్ధానాం తథా వైశ్రవణస్య చ గిరేహ శిఖరముద్యానం ఇదం భరత సత్తమా. ఈ కొండ పైభాగం దేవదానవ సిద్ధులకు అలాగే కుబేరుడికి కూడా క్రీడా మైదానము. ఉపాసీనస్య ధనదం తుంబురోః సర్వసంధిషు గీత సామస్వనస్తాత శ్రూయతే గంధమాదనే. పర్వకాల సంధి సమయాల్లో ఈ గంధమాదన పర్వతం మీద కుబేరుడు ఉపాసించేటువంటి తుంబురుడి యొక్క సామగాన ధ్వని వినిపిస్తూ ఉంటుందయ్యా. ఏతదేవం విధం చిత్రం ఇహ తాత యుధిష్ఠిర ప్రేక్షంతే సర్వభూతాని బహుశ సర్వసంధిషు. అందువల్ల ఓ ధర్మరాజా, ఈ విధంగా చిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాలను ఇక్కడ పర్వకాల సంధి సమయాల్లో ప్రాణులంతా చూస్తూ ఉంటారు. భుంజానా మునిభోజ్యాని రసవంతి ఫలాని చ వసధ్వం పాండవ శ్రేష్ఠ యావదర్జున దర్శన. అందువలన మీరు అర్జునుడి కోసం ఇక్కడ వరకు వచ్చారు అన్న విషయం నాకు తెలుసు. అందువలన అర్జునుడు కనిపించే వరకు కూడా ఇక్కడ హాయిగా ఈ ఆశ్రమంలో ఉండండి, మునులు తినేటువంటి ఈ రసవంతమైనటువంటి ఫలాల్ని హాయిగా ఆస్వాదించండి, తినండి, హాయిగా ఇక్కడ నివసించండి అని చెప్పాడు. న తాత చపలైర్భావ్యం ఇహ ప్రాప్తై కథంచన ఉషిత్వేహ యథాకామం యథాశ్రద్ధం విహృత్య చ తతశస్త్రజితాం తాత పృథివీం పాలయిష్యసి. ఇక్కడికి చేరుకున్నటువంటి వాళ్ళకి చాపల్యం ఉండకూడదయ్యా. ఏ విధమైనటువంటి చపలత్వానికి వాళ్ళు లోనుకోకూడదు. కోరుకున్న విధంగా ఇక్కడ ఉంటూ శ్రద్ధగా విహరించండి. తర్వాత శస్త్రాలతో జయించినటువంటి భూమిని అంతటినీ కూడా నువ్వు మళ్ళీ పరిపాలిస్తావు అని ధర్మరాజుకి ఆశీపూర్వకమైనటువంటి ఉపదేశం అంతా కూడా చేశాడు ఆర్ష్టిషేణుడు అని చెబుతూ, ఇతి శ్రీమన్ మహాభారతే వనపర్వణి యక్ష యుద్ధ పర్వణి అరిష్టీషేణ యుధిష్ఠిర సంవాదే ఏకోన షష్ట్యధిక శతతమోధ్యాయ.
ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో యక్షయుద్ధ పర్వం అనే ఉపపర్వంలో ఆర్ష్టిషేణ యుధిష్ఠిర సంవాదం అనే నూట యాభై తొమ్మిదో అధ్యాయం పూర్తయిందని తెలియజేస్తూ స్వస్తి.